హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో వామాకుతోటి బజ్జీ వేద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. వామాకు ఇంత అంత ప్రయోజనం అని చెప్పలేం కదా, ఎంత ప్రయోజనాలో మనం గూగుల్లో సెర్చ్ చేస్తే తప్ప చూడ తెలియదు అనమాట. ఆయుర్వేదం పరంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి ఈ వామాకు. చిన్న కొమ్మ పెట్టుకున్నా చాలు బ్రతుకుతుంది. నేను చిన్న మండ పెట్టానండి, అంటే రెండు ఆకులు ఉన్న మండ, జస్ట్ చిగురుతో పాటు రెండు ఆకులు అంతే. ఇది ఇంత పెద్దగా అయిందనమాట. ఈ ఆకులు కోసి శుభ్రంగా కడిగేసి ఇప్పుడు బజ్జీ వేసుకుందాం. వాటితో పాటు ఒక నాలుగు పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా. అయితే ఈ ఆకు చూస్తున్నారా, చూస్తానికి తెచ్చినంత ఆకు వేయట్లేదండి, కొన్ని మాత్రమే తీసాను. చిన్న ఆకుతో అయితే బజ్జీ చూడటానికి కూడా బాగుంటుంది కదా. మనం ఆకు బాగానే ఉందనుకుంటే మనం పొరపాటు పడినట్టేనండి. ఇగో ఇటువైపు బాగానే ఉంది, వెనక వైపు మాత్రం ఎంతో కొంత ఇసుక అనేది ఉంటుంది. అంటే ఇసుకలో పెట్టినా మట్టిలో పెట్టినా బ్రతుకుతాయి కదా. మనం నీళ్లు పోసినప్పుడు అవి చింది ఆకులకి అడుగు వైపున అంటుకుంటుందండి. అందుకని ప్రతి ఆకు శుభ్రంగా కడిగి వేసుకోవాలన్నమాట. తింటుంటే మళ్ళీ కసకస తగులుతుంది కదా ఇసుక తగిలితే, అందుకని చెప్తున్నాను. కొంచెం సోడా ఉప్పు, అలాగే కొంచెం ఉప్పు. మనకు శనగపిండి ఎంతైతే సరిపోతుంది అనుకుంటే అనుకుంటున్నామో అంత. నేను ఒక రెండు వందల యాభై గ్రాములు వేసానండి, పావు కిలో వేసాను. ఈ నాలుగు పచ్చిమిరపకాయలకి మాత్రం చీలికలు వేసి లోపల పచ్చిమిరపకాయ గింజలన్నీ తీసేసాం. ఇవి వీటిలో కొంచెం వాము కూడా వేద్దామండి. ఈ పిండి మాత్రం ఎక్కడ ఉండలు లేకోకుండా కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ, ఎక్కువ నీళ్లు పోసామంటే జారైపోద్ది కదా, అప్పుడు బజ్జీ అనేది షేప్ సరిగా రాదు. అందుకని ఇదిగోండి కొంచెం కొంచెం పోస్తున్నాను. పోసి మెత్తగా పిండిని నీట్గా కలిపేసానండి, ఎక్కడ ఉండలు లేకోకుండా. ఒక ఐదు నిమిషాలు ఉంచానంటే ఈలోపు ఆయిల్ కూడా కాగుతుంది, ఎక్కడన్నా ఉండ ఉన్నా కరిగిపోద్ది అనమాట. పచ్చిమిరపకాయలు పెట్టడానికి ఒక స్పూను వాము అనేది కొంచెం ముక్కులు ఉంటాయి కదండి, అవన్నీ ఇట్లా నలిపేసి అరచేతిలో వేసుకుని నలిపేసి కొంచెం సాల్ట్ వేసానండి. ఈ ఉగ్గు గిన్నెలో వేసి పెట్టడానికి పచ్చిమిరపకాయలు పెట్టేటప్పుడు చేతులకి ఘాటు అవ్వకుండా ఉంటుందని అలా రెడీ చేశాను. అలాగే ఒక పక్కన ఆయిల్ అనేది ఆయిల్ వేడెక్కేలోపు పచ్చిమిరపకాయలకి ఇలా వామును ఉప్పు పెట్టేసామండి. ఇప్పుడు బజ్జీ వేద్దాం. ఇది ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిరపకాయ బజ్జీతో పాటు ఈ వాము వాముతోటి వాము ఆకులతోటి బజ్జీ వేయటమే ఈరోజు మన వీడియోలో స్పెషల్ అండి. వీటి ఆరోగ్య ప్రయోజనాలు నిజంగానే చాలానే ఉన్నాయి. ఒకసారి సెర్చ్ చేద్దాం కదా అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు చాలా రకాలుగా ఉన్నాయండి. అంటే మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయల బజ్జీ బజ్జీలోకి కాస్త ఉల్లిపాయలని ఒక పెద్ద ఉల్లిపాయ కోసేసామంటే చాలు. కొంచెం నిమ్మకాయ పెట్టుకుని మనం దాన్ని పుల్ల కొంచెం పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా తిన్నామంటే సమ్మర్ అయినా లేదంటే స వాతావరణం చల్లగా ఉన్నా ఎలా లేదంటే మామూలుగా ఉన్నా కూడా పచ్చిమిరపకాయ బజ్జీ ఎప్పుడూ క్రేజీగానే ఉంటుంది కదా ఎవరికైనా తినటానికి. ఇప్పుడే నోరు ఊరుతూ ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఈరోజు మన వీడియో అయితే వామాకుతోటి బజ్జీ, వాటికి తోడు కొంచెం పచ్చిమిరపకాయ బజ్జీ. ఇప్పుడు ఈ వామాకుల్ని శుభ్రంగా కడిగేసామండి. ఇదిగోండి, ఇట్లా డిప్ చేసామంటే చక్కగా ఇది పేస్ట్ లాగా అంటుకుపోద్ది. కొంచెం ఆకుకి తడిసే తడిపాం కదా, కడిగాం కదా, తడి ఉండటం వల్ల ఇట్లా జారుతుందన్నమాట. అయినా కూడా ఎక్కడ చిటపటలాడలేదు, చక్కగా వచ్చినాయి. ఆకు కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఈ బజ్జీ లోపల పైన పిండి చక్కగా ఉడికిపోయింది, పైన కింద, అలాగే లోపల ఆకు కూడా చక్కగా మగ్గిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వామాకు మొక్క ఈజీగా బతుకుద్దండి. ఎలాంటి నేలలో కూడా, ఎలాంటి నేలలోనైనా బతుకుద్ది. చిన్న కుండీల్లోనైనా పెట్టుకోవచ్చు. నేను అలా పెట్టిన మొక్క ఇది, చాలా పెద్ద మొక్క అయింది. ఇప్పుడు చాలాసార్లు వేసాం. యూట్యూబ్ అంటే ఈ మధ్య స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు నేను యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు మనం తినేది ఉల్లిపాయ బజ్జీ, ఉల్లిపాయ పకోడీ తింటాం కదా, ఉల్లిపాయ పకోడీ, క్యాబేజీ క్యా క్యాబేజీతో కానీ క్యాలీఫ్లవర్తో కానీ తింటూ ఉంటాము. ఇలా వాము వాముతో కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి. చాలా వరకు అంద ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఒకసారి అటు ఇటు మనం ఇవి తిప్పేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసామంటే చాలు, మనకి ఈ వామాకు బజ్జీ రెడీ అయిపోయినాయండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. విడిగా ఆకులు తినకపోయినా ఇలా కూడా తింటే ఆరోగ్యానికి మంచిదే కదా. ఇది వీటికి తోడు ఒక ఉల్లిపాయ అయితే ఒక పెద్ద ఉల్లిపాయ కోసి అటు పెట్టామండి. చిన్నగా తిరిగేశారు మా వారు. ఈ పచ్చిమిరపకాయలోను ఈ వామాకు బజ్జీలోను పెట్టుకుని కొంచెం నిమ్మరసం పిండుకొని తిన్నామంటే ఇంకా దాని టేస్ట్ చెప్పనవలమే కాదనమాట. అలా ఉంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందో లేదో.